అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా. అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా. నీ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షకా, ఈ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షకా. అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా. మోడు బారిన నా జీవితమును చిగురింపజేసావు దేవా. నిష్ఫలమైన నా జీవితమును ఫలింపజేసావు దేవా. నీ కృపలో బహుగా ఫలించుటకు, ఫలింపని వారికి ప్రకటించుటకు, నీ కృపలో బహుగా ఫలించుటకు, ఫలింపని వారికి ప్రకటించుటకు అంగీకరించుము నా సమర్పణ. అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా. అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా. కారు చీకటి కాఠిన్య కడలిలో నీ కాంతిని ఇచ్చావు దేవా. చీకటిలోనున్న నా జీవితమును చిగురింపజేసావు ప్రభువా. నీ సన్నిధిలో ప్రకాశించుటకు, అంధకార ఛాయలను తొలగించుటకు, నీ సన్నిధిలో ప్రకాశించుటకు, అంధకార ఛాయలను తొలగించుటకు అంగీకరించుము నా సమర్పణ.
అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా. అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా. నీ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షకా, నీ సేవకై సమర్పణ అంగీకరించుము నాదు రక్షకా. అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా. అంకితం ప్రభు నా జీవితం నీ చరణాల సేవకే అంకితమయ్యా.
ప్రియమైనటువంటి క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు కలుగునుగాక. మీ కుటుంబం అంతటికీ ప్రభు నిండైన దీవెనలు, ఆశీస్సులు ప్రభు ఈ వాక్కు ద్వారా మీకు అంద అందజేయనుగాక. ప్రతి దినము దేవుని వాక్యాన్ని మనము ఈ లెంట్ సీజన్స్లో చదువుకుంటూ నేర్చుకుంటూ వస్తున్నాం. రోమీయులు రాసిన పత్రికను మీకు ప్రతిదినం అందిస్తూ వస్తున్నాం. ఈ దినము మరి ట్వంటీ సెవెంత్ డే ఈ రీతిగా మనం అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మొదటి ఏడు వచనాలను సారాంశాలు మీకు జ్ఞాపకం చేయడానికి మరి దేవుడు మన కృప ఇచ్చాడు. అందుని బట్టి స్తోత్రాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చివరకు చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మరి అనేకులకు అందించండి. నిశ్చయంగా ఈ పాఠాలు మీ జీవితాలకు ఎంతో ఉపయోగపడతాయని నమ్మి దేవుని స్తుతిస్తా ఉన్నాను. రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో కింది భాగాన్ని మనం చదువుకుంటున్నాం. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందితిమి. మీరును వారిలో ఉన్నవారై యేసుక్రీస్తు వారిగా ఉండుటకు పిలువబడి ఉన్నారు. ఎంత చక్కని మాట. ఈవేళ పౌలు మనకు జ్ఞాపకం చేస్తున్న ఈ ప్రొవిజన్ గురించి మనం చూస్తాం. రక్షణ మనకేమి ఇవ్వగలిగింది అన్న విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రక్షణ మనకు దేవుని కృపను అందించగలిగిందని చెప్పాను నిన్నటి దినము. మరి రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో మనం చూసినట్టయితే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను అనే స్థితి నుంచి దేవుని చేత నిర్దోషిగా ఎంచబడిన వాడు ధన్యుడు అనే స్థితిలోకి దేవుడు మనల్ని తెరిచాడు. దౌర్భాగ్యమైన స్థితిలో నుంచి ధన్యకరమైనటువంటి ప్రొవిజన్ని ఈ రక్షణ ద్వారా దేవుడు మనకు అందించాడు. కనుక ఈవేళ మనం ఎంత భాగ్యవంతులమో గమనించండి. నిన్ను కంటి పాపలా చూసుకుంటున్నాడు, నిన్ను తన చేతి నీడలో దాచిపెడుతున్నాడు, నీవు నిన్ను ఆయన గుండెల మీద నామాక్షరం చేసుకున్నాడు, ఆయన తన చేతుల మీద నిన్ను చెక్కుకున్నాడు. ఇది దేవుని కృప, రక్షణ ద్వారా మానవునికి ఇవ్వబడింది. మనము కష్టపడి సంపాదించుకుంది కాదు, ఇది దేవుని కృప అన్న విషయాల్ని నిన్నటి దినం మనం జ్ఞాపకం చేసుకున్నాం. కనుక ప్రియులారా, దేవుడు రెండవ అంశాన్ని ఇస్తున్నాడు. దేవుడు రక్షణ పొందడానికి కృప ఇచ్చాడు. అంతేకాదు, కృప పొందిన మనము, అంటే రక్షణ పొందిన మనము ఒకేషన్ని, పనిని కూడా ఇచ్చాడు. ఇది మనం నేర్చుకోబోయేది అపోస్తలత్వాన్ని కూడా ఇచ్చాడు. అంటే మనం అపోస్తులం అయిపోయాము అని కాదు, అపోస్తులము మరి అవ్వడానికంటే కూడా ఎక్కువగా ఇక్కడ మీరు వెళ్ళండి, యేసుక్రీస్తు కూడా తండ్రి చేత పంపబడినవాడు, మరి అపోస్తులుడైనటువంటి పౌలు పంపబడినవాడు, అనేకులు పంపబడిన వారిని అపోస్తులని పిలిచారు. కనుక ఇక్కడ ఈ పదాన్ని కూడా మీరు గమనించినట్లయితే మరి మేము కృపను అపోస్తలత్వమును పొంది ఉన్నాం అన్న విషయాల్ని మనం చూస్తున్నాం. ఈ ప్యాసేజ్లో పౌలు నేను అనే మాట రాస్తున్నాడు. మొట్టమొదటిగా నేను పౌలు నైన నేను అనే ఆరంభంలో మొదటి వచనాల్లో రాస్తూ ఇక్కడ మేము అనే పదాన్ని చూస్తున్నాడు. ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును, మేము అపోస్తలమైనటువంటి పన్నెండు మంది, నేను కూడా అన్న విషయాల్ని ఆయన జ్ఞాపకం చేయడం మనం చూస్తాం. ఇప్పుడు even though Paul's apostleship is unique, ఆయన యొక్క మరి అపోస్తలత్వము మరి చాలా ప్రత్యేకించబడినది. పన్నెండు మంది మరి లో యూదా వెళ్ళిపోయినప్పటికీ మత్తయిని చేర్చుకోవడం, పన్నెండు మంది అపోస్తులుగా ఉన్నప్పటికీ పౌలు అపోస్తులుడుగా చాలా ప్రత్యేకంగా దేవుడు ఆయనను పిలుచుకున్నాడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. హెబ్రీయుల గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనంలో యేసుక్రీస్తును కూడా దేవుని వాక్యం అపోస్తుడని మరి సంబోధించడం మనం చూస్తాం. హెబ్రీయుల గ్రంథం మూడవ అధ్యాయం ఒకటో వచనం చూడండి. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపుతో పాలు పొందిన పరిశుద్ధుల పరిశుద్ధ సహోదరులారా, మనం ఒప్పుకున్న దాన్ని అపోస్తులుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం. Even Christ was called as an apostle.
మరి అపోస్తుల రాసిన కార్యం పద్నాలుగు అధ్యాయం నాలుగు వచనంలో కూడా బర్నబా కూడా అపోస్తులుడిగా పిలువబడినట్లుగా మనము చూడగలుగుతా ఉన్నాం. చూడండి, పద్నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనం, అపోస్తులుడైన బర్నబాయు పౌలును ఈ సంగతులు విని తమ వస్త్రములను చింపుకొని సమూహములోకి చొరబడినట్లుగా మనం చూస్తున్నాం. సో కనుక ఇది దేవుడు మరి దౌర్భాగ్యమైన మన జీవితాల నుంచి ధన్యకరమైన అనుభవంలోకి దేవుడు నడిపించి కృప ద్వారా ఇప్పుడు మనకు పనిని అప్పగిస్తున్నాడు, అపోస్తలత్వాన్ని అప్పగిస్తున్నాడు అన్న విషయాల్ని మనం గుర్తుంచుకోవాలి. పిల్లారా, ఇక్కడ పౌలు మనల్ని అపోస్తులని పిలవడంలో గల ఉద్దేశం మనం అపోస్తులం అయిపోయామని కాదు. క్యాపిటల్ ఏ వారు అపోస్తులు, మన స్మాల్ ఏలో ఉన్నటువంటి అపోస్తులం. కనుక ఇక్కడ అపోస్తులు అంటే దేవుని కొరకు పని చేయండి అనే కృపను దేవుడు మనకు ఇస్తున్నాడు, శక్తిని ఇస్తున్నాడు, ఎబిలిటీని ఇస్తున్నాడు, వరములను ఇస్తున్నాడు, తలాంతులను ఇస్తున్నాడు అనే విషయాల్ని మనము గుర్తుంచుకోవాలి. ఎవరైతే యేసు క్రీస్తు కృపను పొందుకున్నారో దేవుడు వారికి సామర్థ్యతను మరి తలాంతులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒకనికి రెండు తలాంతులు, ఒకనికి ఒక తలాంతు, ఒకనికి ఐదు తలాంతులను దేవుడు ఇస్తున్నాడు. కనుక తలాంతులను ఇస్తున్నాడు, వెళ్ళి పని చేయండి అనే విషయాల్ని. ఇది నా మీ అపోస్తలత్వాన్ని గురించిన ఒక ఏడు ప్రాముఖ్యమైన సత్యాలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. అపోస్తులుగా దేవుడు నిన్ను పిలిచాడంటే this is an high calling. ఈ యొక్క పిలుపు చాలా ఉన్నతమైన పిలుపు. దేవుడు తన పని కొరకు నిన్ను నన్ను పిలుచుకుంటున్నాడు అన్న విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నేను చిన్నగా ఉన్నప్పుడు మరి ఫుట్బాల్ టీమ్స్లో, క్రికెట్ టీంలో ఆడేవాడిని మా కాలేజ్కి. ఆ దినాలలో మరి మా కోచ్ కొంతమంది ఆడరాని వారిని కూడా మా టీంలో పెట్టేవాడు, వాళ్ళు కూడా డ్రెస్ చేసేవారు. కానీ వారు ఎప్పుడు ఆడేవారు కాదు. కానీ వారు మాతో ఫీల్ అయ్యేవారు, మేము కూడా ఫుట్బాల్ ప్లేయర్స్ అని, మేము కూడా మరి క్రికెట్ ప్లేయర్స్ అనే ఫీలింగ్లోకి వారు వచ్చేవారు. అంత మాత్రాన వాళ్ళు ప్లేయర్స్ కాదు. బట్ ఇక్కడ కూడా పౌలు అదే మాటల్లో మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, మేము కృపను పొందాం, అపోస్తలత్వం పొందాం, మీకు కూడా ఆ కృపను దేవుడిచ్చాడు, మీరు కూడా అపోస్తులే, పంపబడిన వారే అన్న విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే ఇక్కడ దేవుడు మనకు సామర్థ్యత ఇవ్వలేదని కాదు, సామర్థ్యత ఆయన మనకు అందించాడు అన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. పిల్లారా, దేవుడు మనకిచ్చిన ఈ సామర్థ్యతను మనం గుర్తు చేసుకున్నప్పుడు ఒక విషయాన్ని ఎన్నడూ మర్చిపోకూడదు. ఊరికనే మనకు డ్రెస్ వేయలేదు, నిజంగా సామర్థ్యతనిచ్చాడు. ఒక భక్తుడు ఎలా అంటాడు, Lord wants us to be in the game. మనము ఆట ఆడాలని దేవుడు ఆశపడ్డాడు. If you if you get on the team, you will get on the game అంటాడు. టీంలోకి నీవు డ్రెస్ వేసుకున్నట్లయితే మరి నీవు ఆట ఆడే సామర్థ్యాన్ని కూడా ఆయనే నీకు కలగజేస్తాడు. కనుక సో నెవర్ మైండ్. ఈ దినం పౌలు మనల్ని మేము కృపను అపోస్తలత్వము పొందితిమి అన్న మాటల్ని ఈవేళ మనము వివరించడానికి ఇష్టపడదాం. మొట్టమొదటిగా పిల్లారా, దేవుడు మనల్ని ఈ పని కొరకు, ఏ పని కొరకు నియమించాడో తెలుసా? చాలామంది తెలుసుకోలే. నేను సువార్త ప్రకటించాలి, అందరికీ సేవ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి కాదు. నంబర్ వన్, మొట్టమొదటిగా ఒక అపోస్తులుడుగా దేవుడు నిన్ను పంపిస్తూ నీ నుంచి దేవుడు ఏం కోరుతున్నాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వచనం మొదటి సత్యం అదేంటంటే, సత్క్రియలను చేయడానికి, మంచి పనులను చేయడానికి ఈ లోకంలో నిన్ను నిలబెట్టాడు, అపోస్తులునిగా చేశాడు. నీవు మంచి పనులు చేస్తూ ఉన్నట్లయితే నీలోని మంచితనాన్ని చూసినప్పుడు ప్రభుని యేసుక్రీస్తును నమ్మడానికి ఆస్కారం ఉంటుంది. కనుక number one, what a high calling this is అంటాడు ఒక భక్తుడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదో వచనంలో మనం గమనించినట్లయితే, మరియు వాటి అందు మనము నడుచుకున్న వలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృజించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. ఈ పనిని దేవుడు మనకు అప్పగించాడు. ఏ పనిని అప్పగించాడు? మంచి క్రియలను చేయడానికి, సత్క్రియలను చేయడానికి దేవుడు అపోస్తులుగా మనల్ని ఈ లోకంలోకి పంపించాడు. చూశాను చక్కని మాట. యేసుక్రీస్తు కూడా మంచి పనులు చేస్తూ ఈ లోకంలో అనేకులను బాగు చేస్తూ, దురాత్మలను వెళ్ళగొడుతూ మంచి పనులను చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు. సో దేవుడు మనకిచ్చిన ఈ కృప ద్వారా మనం అపోస్తలత్వం పొందామంటే ఈ లోకంలో సత్క్రియలు చేయడానికి దేవుడు మనల్ని అందరినీ కూడా కోరుకున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవచనంలో సత్క్రియలు చేయు ప్రతివానికి, చూసారా, మొదట యూదుకునికి గ్రీసు దేశస్థుకునికి మహిమయు ఘనత సమాధానము కలుగును. సో ఒక అపోస్తులుడుగా అంటే పంపబడిన వాడిగా నీవు ఉంటున్నప్పుడు నీవు సత్క్రియలు చేసినట్లయితే దేవుడు అంటున్నాడు నీకు మహిమనిస్తాడు, నీకు ఘనతనిస్తాడు, సమాధానాన్ని కలగజేస్తాడు. కనుక మొదటి మరి పంపబడే వారికి దేవుడిచ్చిన మొట్టమొదటి కట్టడి ఏంటంటే సత్క్రియలను చేయాలి. రెండవది ఏంటంటే ఒక పందె పందెపు రంగంలో మనం పనిచేసే వారంగా మనముంటూ మనము మంచి ఫైట్ని ఫైట్ చేయాలి. అంటే నిజంగా యుద్ధంలో పోరాడినట్లు కాదు, కానీ మనము దేవుని కొరకు పట్టుదలతో మరి మన పనిని ఒక పోరాటంలాగా చేయాలి.
పౌలు మరి తన యొక్క పత్రికలో రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ఎంత చక్కని మాట పిల్లరా. Number two, first you have to do good works and number two you have to fight a good fight. మంచి పోరాటాన్ని పోరాడాలి. ఒక ఆయన ఒలింపిక్లో ఆడేట ఆయన ఇలా అన్నాడు, ఏమన్నా అంటే, ఒక రాజు ఆ దినాల్లో చక్రవర్తుల దగ్గర మరి ఒలింపిక్ గేమ్స్ ఆడే ఆ దినాలలో ఆ విక్టర్ని రాజు అడిగాడు, ఏమనంటే, నువ్వు గెలిచావు కదా, నీవు రాజు కొరకు ఏం చేస్తావంటే ఆయన చెప్పిన మాట, I sir shall have the honour to fight on the front line for my king. నా రాజు కొరకు మొదటి వరుసలో ఉండి నా ప్రాణాల్ని కూడా నా రాజు కొరకు ఇస్తాను అన్నటువంటి మాటలు మనం చూస్తాం. నిజమే పిల్లలు, పౌలు రోమీయుల రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనంలో, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా శ్రమ పడినట్లయితే ఆయనతోటి వారసులం. కనుక we need to fight for God. దేవుని కొరకు మనము పోరాడే వాళ్ళముగా ఉండాలి. సువార్త కొరకు, ఆయన రాజ్య విస్తీర్ణత కొరకు, ఆయన రాజ్య భారం కొరకు మనమందరం కూడా నిరంతరము పోరాడే వాళ్ళం. మూడవది గమనించినట్లయితే యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనంలో మనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, we should stand for the word of God. యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం, ప్రియులారా, మనందరికీ కలిగేడు రక్షణ గురించి మీరు రాయవలనని విశేషము ఆసక్తి గలవాడని ప్రయత్న పడుచున్నాను. పరిశుద్ధులందరికీ ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు మరి రాయవలసి వచ్చాను. దేవుని వాక్యం కొరకు నిలబడాలి. దేవుని వాక్యాన్ని అనర్గళంగా నేర్చుకోవాలి. మరి ఏ సిచ్యువేషన్లో ఎట్లాంటి ప్రశ్నలు అడిగినా కానీ మరి అనర్గళంగా వారికి జవాబిచ్చే స్థాయికి మనం ఎదిగి అపోస్తులుగా ఉండాలి. వాక్యాన్ని మన జీవితంలో నిండుగా నింపుకున్న అపోస్తులుగా ప్రతి చోటికి మనం వెళ్ళాలి అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. నాలుగవదిగా అపోస్తులుగా దేవుడు మనల్ని పంపిస్తున్న వేళ మనం we should fight with our enemies in prayer. శత్రువులతో మనం ప్రార్థనలో పోరాడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండు వచనంలో మనం చూసినట్లయితే, ఏలైనగా మనం పోరాడినది శరీరులతో కాదు, ప్రధానులతోను అంధకార సంబంధులకు మరి లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహంతో మనం పోరాడుతాం. We should fight in prayer. ప్రియులారా, పోరాటే, పెనుగులాడే యాకోబు లాంటి అనుభవాల్ని మనం అపోస్తులుగా ఉండడానికి దేవుడు పిలిచాడు అన్న విషయాల్ని మనము జ్ఞాపకం చేస్తాం. అంతేకాదు, ఐదవది సువార్త కొరకు నిలబడాలి. We should be preaching the gospel. దేవుని సువార్తను అనేకులకు చాటి చెప్పేవారంగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చూసినట్టయితే, వారు విశ్వాస విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వారికి ఎట్లు విశ్వసించెదరు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ప్రకటించువారు పంపబడని యెడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంత సుందరములైనని వ్రాయబడి ఉన్నది. కనుక we need to walk for the gospel sake. ఆరవదిగా మనం చూసినట్లయితే మనం we should give our lives for the gospel. సువార్త కొరకు మా ప్రాణాన్ని పెట్టాలి. లూకా రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు తన శిష్యులతో మాట్లాడుతూ, ఎవడైనా మరి శిష్యుడిగా ఉండాలని ఇష్టపడినట్లయితే మరి పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో తన తల్లిని, తన తండ్రిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తమ ప్రాణములను సైతం ద్వేషించుకుంటే వాడు నాకు శిష్యుడిగా ఉండకు. కనుక ఈవేళ పిల్లారా, our apostleship is to give our lives for our master. ఎంత చక్కని మాట. అంతేకాదు, దేవుని నుండి నన్ను అపోస్తులుగా ఎందుకు పిలిచా అంటే మన ప్రతి చర్య దేవునికి మహిమ తీసుకురావాలి. అపోస్తులు రాసిన కార్యం ఏడవ అధ్యాయం పదహారవ వచనం చూసినట్లయితే, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రికి మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపని. పిల్లారా, ఏడు విషయాలు జ్ఞాపకం చేశాను. దేవుడు మనల్ని ఎందుకని అపోస్తులుగా పిలిచాడు? సత్క్రియలను చేయడానికి ఆయన పిలిచాడు. అంతేకాదు, మంచి పోరాటాన్ని పోరాడడానికి పిలిచాడు. వాక్యాన్ని అనర్గళంగా నేర్చుకొని అనేకులకు సమాధానం ఇచ్చే స్థాయికి మనం ఉండాలని పిలుచుకున్నాడు. ప్రార్థనలో మన శత్రువులతో పోరాడే వాళ్ళంగా ఉండాలని ప్రభు నేర్పించాడు. సువార్తను ప్రకటించేదాని కొరకు దేవుడు మనల్ని నియమించాడు. అంతేకాదు, ప్రాణాల్ని ధారపోయడానికి ప్రభు అపోస్తులుగా పిలుచుకున్నాడు. అంతేకాదు, అల్టిమేట్గా మన ప్రతి జీవితం దేవునికి మహిమార్థమై ఉండాలి. అందుకనే పౌలు అంటున్నాడు, ఈయన ద్వారా మేము మీరు కూడా కృపను అపోస్తలత్వమును పొందుతాం. కనుక ఈవేళ దేవుడు మనకి ఇచ్చిన ప్రొవిజన్ ఏంటంటే, నంబర్ వన్, ఆయన మనల్ని రక్షించుకున్నాడు కృప ద్వారా. అంతేకాదు, అపోస్తలత్వం ద్వారా పని మనకిచ్చాడు. సో రెండు పనులు అప్పగించాడు. మనల్ని రక్షించి మనకు ఒక పని అప్పగించాడు. అదేంటంటే సత్క్రియలు చేయడానికి, దేవుని వాక్యాన్ని అనర్గళంగా నేర్చుకోవడానికి, సువార్తను ప్రకటించడానికి, పోరాడడానికి, వాక్యాన్ని మరి తగిన మరి స్థితిగతుల్లో ప్రశ్నలు అడిగే వారికి జవాబు ఇవ్వడానికి, మన ప్రాణాల్ని దేవునికి అర్పించడానికి, ప్రార్థనలో పోరాడడానికి, మరి దేవుని మహిమార్థం మనం జీవించడానికి దేవుడు మనకు కృపించాడు. ఈ మంచి మాటలు మన హృదయానికి ప్రభు దీవెనదాయకంగా సిద్ధపరిచి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్య స్వరూపమైన తండ్రి, మహిమోన్నతమైన నీ శక్తి ద్వారా నీ వాక్కును నీ ప్రజలకు అందిస్తున్నాను బట్టి నీకు స్తోత్రాలు. నిండు దీవెన ఆశీస్సులు నీ ప్రజలందరి మీద ఉంచమని ప్రార్థిస్తూ ఈ వాక్యం వినే ప్రతి బిడ్డ జీవితానికి గొప్ప ఆదరణ, ఆనందం తీసుకురామని యేసునామమున ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి. ఆమేన్.